అందరికీ నమస్తే అండి. ఈరోజు అన్నమయ్య జిల్లాలోని రాయచోటిలో ఉండే శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. దీన్ని 8వ శతాబ్దంలో కట్టారని ప్రతీతి. ఇక్కడ వివాహాలు కూడా బాగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కర్ణాటక వారు. ఇక్కడ విశిష్ట రోజుల్లో అన్నదానం కూడా బాగా జరుగుతూ ఉంటుందండి. స్వామివారి గర్భాలయానికి పక్కనే కాలభైరవుని ఆలయం, అలాగే నాగమ్మ, రావి చెట్టు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ అమ్మవారి గుడిని చూస్తున్నారు కదా, ఈ గుడి నవగ్రహ పూజలు కూడా చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ఈ పూజలు చేసుకుంటే దోషాలు తొలగిపోతాయని భక్తులు గట్టిగా నమ్ముతారు. ఇక్కడికి అనేక మంది రాజులు వచ్చి తమ వీర ఖడ్గాన్ని స్వామివారికి ఇచ్చేసేవారట. అందుకనే స్వామివారికి రాచరాయుడు అనే పేరు వచ్చింది. ఆ రాచరాయుని పేరు మీదనే మన రాయచోటికి రాచవీడు అనే పేరు కూడా వచ్చిందట అండి. ఇది కాలక్రమంలో రాయచోటిగా మారింది. అలాగే ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉందండి ఈ గుడికి. ఈ గుడిలో మీనమాసపు మీనలగ్నంలో 5 రోజుల పాటు సూర్యుని యొక్క వెలుగు స్వామివారి కాళ్ళపైన పడుతుందంట. చాలా గొప్పగా మహిమగల ఆలయం ఇది. మీరు కూడా వీలైతే ఖచ్చితంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందండి. నమస్తే.